హైదరాబాద్ లో కార్,బైక్ పార్కింగ్ ఫ్రీ అపార్ట్మెంట్ వాసులకు రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్. ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. కొత్తేడాదిలోనే కొత్త సేవలు అందుబాటులోకి తీసుకువచ్చేందుకు రెడీ అవుతోంది. దీనివల్ల హైదరాబాద్ లో ఉంటున్న వారికి ఊరట లభించనుంది. ఇంతకీ ఏ సేవలు అందుబాటులోకి రానున్నాయో చూద్దాం. సిటీలో తొలిసారి బహుళ అంతస్తుల పార్కింగ్ సముదాయం అందుబాటులోకి రానుంది. నాంపల్లిలో దీన్ని నిర్మిస్తున్నారు. ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వామ్యంతో దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. అతి త్వరలో ప్రారంభించనున్నారు. జనవరి 26న దీన్ని ప్రారంభించే అవకాశం ఉంది. జర్మన్ టెక్నాలజీతో ఏర్పాటు చేస్తున్న ఈ పార్కింగ్ సముదాయంలో ఒకేసారి 450 వాహనాలను ఆటోమేటిక్గా పార్కింగ్ చేసుకోవచ్చు. ఏకంగా 15 అంతస్తులు ఉంటాయి. వాహనాలు పార్క్ చేయడానికి కింద అంతస్తులో 4 టెర్మినల్స్ ఏర్పాటు చేస్తారు. లిఫ్ట్ ద్వారా వాహనాన్ని ఖాళీగా ఉన్న స్థలంలోకి తీసుకువెళ్లి అక్కడే పార్క్ చేయవచ్చు. పై అంతస్తులలో కూడా పార్కింగ్ ఫెసిలిటీ ఉంటుంది. ఇలా ఆధునిక టెక్నాలజీతో పార్కింగ్ ఫెసిలిటీ ఉంటుంది. దీనివల్ల పార్కింగ్ సమస్యలకు చెక్ పెట్టొచ్చు. సిటీలో ఇంకొన్ని ప్రాంతాల్లో ఇలాంటి సేవలు అందుబాటులోకి రావచ్చు అనే అంచనాలున్నాయి. అయితే ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాచారం లేదు. రానున్న రోజుల్లో ఈ అంశానికి సంబంధించి పలు అంశాలు వెల్లడి కావచ్చు. కాగా విదేశాల్లో చాలా దేశాల్లో ఇలాంటి పార్కింగ్ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు సిటీలో ఏర్పాటు చేస్తున్నారు.